ఓవైపు జానీ మాస్టర్ మరోవైపు హర్ష సాయి ఈ రెండు కేసులు ఇప్పుడు తెలుగు రాష్ట్రాల్లో సంచలనంగా మారాయి ముఖ్యంగా హర్ష సాయి ఈ విషయం మరింత హాట్ టాపిక్ గా మారింది ఎంతో మందికి హెల్ప్ చేసే వ్యక్తి ఇలా చేస్తాడా అని అంటున్నారు అతని ఫ్యాన్స్ అయితే తన దగ్గర రెండు కోట్ల రూపాయల డబ్బులు తీసుకుని అత్యాచారానికి పాల్పడి న్యూడ్ ఫోటోలతో మెయిల్ చేస్తున్నాడంటూ హర్ష పై ఆరోపణలు చేసింది బాధితురాలు అయితే హర్ష సాయి పరారీలో ఉన్నప్పటికీ వీరి మధ్య జరిగిన ఆడియో సంభాషణ మాత్రం వైరల్ గా మారింది తాజాగా మరో ఆడియో బయటపడి ఈ ఆడియోలో బాధితురాలు హర్ష సాయిని తెగ ఐస్ చేసింది నువ్వంటే చాలా ఇష్టం ఐ లవ్ యూ కాస్త రొమాంటిక్ గా మాట్లాడచ్చు కదా నీవి కృష్ణుడి లాంటి కళ్ళు నువ్వు చాలా అందంగా ఉంటావని తెగ ఐస్ చేసింది అంతేకాదు నేను పెద్ద స్కామర్ మా నీకు అబద్ధం చెప్పను అని చెప్పింది గుండె పాస్పోర్ట్ లో నేను పుట్టే ఊరు ఒకటి రాజస్థాన్ ఉంటది ఒకటి దాంట్లో నేను హైదరాబాద్ లో ఉంటాను ఎంత స్కామ్ ఉన్న పాస్పోర్ట్ అది కానీ స్టిల్ ఐ ట్రావెల్ ట్రావెల్డ్ ఆల్ అనౌంట్ ది వరల్డ్ ఎంకమ్ బ్యాక్ ఐ వాస్ ప్యూర్ స్కామ్ స్టార్ మామా నేను అబ్బతం ఆడదాని నీ దగ్గర పొద్దున్న లేస్తే మనుషులతోనే పని చేసుకుంటాం కదా మనుషులు ఎవరు చోరమంటికి మాట్లాడదామా అవుట్లేదే సమ్ టైమ్స్ నైకేలేంపిసి అంటే మనంత్రమో డిబేట్ కి అలా కూర్చోగలతమో అనుకున్నోకల్తో త్రావ మాటలకి అలా కూర్చోగలతమే అని చెప్పి ఫీలింగ్ వస్తుందచ్చ మీ చుట్టు మీద పెట్టాలని ఉంటది తీసుకోవాలని ఉంటది తొగిలించుకోవాలని ఉంటది హార్ట్ బీట్ వినాలని ఉంటది ఐ టు లిసన్ టు యువర్ బ్రెత్ అమ్మ పడుకునేటప్పుడు చూడటం ఇష్టము అంత మంచిగా పడుకుంటావు శాంతమైన నిద్ర సాఫ్ట్ బాడీ ఉంటది సెన్సిటివ్ అసలు ఎంత బేబీ మాయిశ్చరైజర్ అంటే చిన్నప్పుడు మాయిశ్చరైజర్ బాగా ఎక్కువ కళ్ళు ఎంతో బాగుంటాయి అసలు కృష్ణుడు లాంటి కల్లా తెలుసా ఆ నిజంగా చాలా బాగున్నాయి ఆ నేనే నిజంగా బాగుంటుంది చాలా అందంగా ఉంటుంది చాలా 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 అందంగా నవ్వు ఇంకా బాగుంటది స్కిన్ ఇంకా సాఫ్ట్ గా ఉంటది మళ్ళా ఆ బంప్ వస్తా ఉంటది ఆమ్ ఆంబంప్ ఉంటది కదా బైసెప్స్ అది వస్తా ఉంటది కదా పెడకుండా కదా గా

ఆడియో ఈ కేసులో బయటకు వస్తోంది ఇప్పటికే పోలీసులు అన్ని కోణాల్లో విచారణ జరుపుతూ హర్ష సాయి కోసం వెతుకుతున్నారు కానీ హర్ష సాయి మాత్రం కనిపించడం లేదు ఆడియో రికార్డు ఎక్కడి నుంచి వస్తున్నాయి ఎవరు రిలీజ్ చేస్తున్నారు అనేది తేలాల్సి ఉంది చూడాలి మరి ఇంకెన్ని ఆడియో క్లిప్స్ బయటపడతాయో